హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే ఎప్పుడు తీసుకొచ్చారండి. ఇక బాబాగారు అయితే ఏం సందేశం తీసుకొచ్చారు ఇప్పుడు చూద్దామండి. అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. తొలి పండుగ కదండి, అందరూ కూడా పూజ బాగా చేసుకున్నారని చెప్పి నేను అనుకుంటున్నానండి. మనకి ఆ నారాయణమూర్తి అనుగ్రహం ఉండాలి అని, అలాగే బాబాగారి అనుగ్రహం ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా అయితే ఒకసారి ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్దాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన బంధం నీ వద్దకు రాబోతుందమ్మా. ఈ తొలి ఏకాదశి రోజున నీకు మాట ఇస్తున్నాను. నీకు నా మీద భక్తి నమ్మకం ఉంటే నేను చెప్పిన ఒక 2 నిమిషాలు విన్ను తల్లి. నేను చెప్పిన ఈ శుభవార్త విన్న తర్వాత ఎగిరి గంతేస్తావు. నా మీద నమ్మకంతో ఒక దైవాన్ని తాకు తల్లి అని మన బాబాగారు మనందరి కోసం అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే తమ్ముళ్ళు చూశారు కదండి, మీకైతే ముగ్గురు దేవుళ్ళు కనిపిస్తున్నారు. లక్ష్మీనారాయణమూర్తి, రామయ్య తండ్రి, ఆంజనేయ స్వామి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక దైవాన్ని తాకండి. మరి మన బాబాగారు ఏం చెప్తున్నారో, మన బాబాగారి మాటలోని పరమార్థం ఏంటో తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది కూడా ఎన్ని సమస్యలు ఉన్నా సరే బాబా గారిని అయితే తలుసుకోండి. బాబా గారిని చెప్పుకున్నట్లయితే మీకున్న సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతుంటాయి. ముందుగా రామయ్య తండ్రి వారి తాగిన వారి గురించి అయితే ఇలా అంటున్నారండి. తల్లి, నీ హస్తవాసి చాలా మంచిది. నువ్వు ఏది తాకినా సరే బంగారమే అవుతుందమ్మా. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అది విజయవంతం అవుతుందమ్మా. ఇతరులు నిన్ను అనే మాటలు అస్సలు పట్టించుకోకు. నీ సాయి తండ్రిని నేను చెప్తున్నానమ్మా. నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివి తల్లి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవమ్మా. ఏంటి బాబా, నేను కోరింది ఏది జరగటం లేదు, నేను అనుకున్నది ఏది కూడా అవ్వటం లేదు, మరి నేను అదృష్టవంతురాలు ఏంటి బాబా అని చెప్పి అనుకుంటున్నావు కదమ్మా. ఇలా అస్సలు అనుకోవద్దు తల్లి. నువ్వు ఏ పని చేసినా సరే నాకు అస్సలు కోపం రాదు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కాబట్టి, నీకు అంతా పక్వాన్ని బోధించాలి కాబట్టి, నీకు ఎటువంటి కష్టాన్ని అపజయాన్ని నీ దరికి చేరనివ్వను తల్లి. నీ ఆలోచన ఇప్పటికీ కూడా కాలానుసారంగానే ఉంది అంతే. నేను నీ దీర్ఘకాలిక భవిష్యత్తును, ఆనందాన్ని, సంతోషాన్ని ఆలోచింపచేసి నీకు చిన్న చిన్న సమస్యలు ఎదురవుతూనేలా చేశానమ్మా. సమస్యలను దాటితే జయంలోని అనుభూతిని నువ్వు పొందగలవు తల్లి.
ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య భవిష్యత్తులో నీ జీవితానికి అనుకూలంగా మారి దారిని చూపిస్తాయి. అన్నిటినీ కూడా ఎదుర్కొనేలాగా నేను పక్వంగా ఉండేలాగా చేస్తాయి తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ నష్టాలు, కష్టాలు నీ విజయానికి సంతోషం కలిగించేలాగా ఉంటాయమ్మా. ఇప్పుడు నీకు అన్నిటిని తట్టుకునే శక్తి నీకు వచ్చిందమ్మా. దానికి కావలసిన ధైర్యాన్ని, శక్తిని నీకు నేను ప్రసాదిస్తానమ్మా. ఇప్పుడు నువ్వు ఏ కష్టాన్ని ఓర్చుకుంటేనే భవిష్యత్తులో నువ్వు ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తావు తల్లి. దీపం ఉండగా నీళ్ళు చక్కబెట్టుకోవాలి. అలాగే చేతిలో శక్తి ఉన్నప్పుడే బాధ్యతలు నిర్వర్తించుకోవాలి. నీకు మనోధైర్యం ఉన్నప్పుడే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతావు. దేనికోసం వెనకడుగు వేయకు, ఎవరి మాటలకి కూడా భయపడకు తల్లి. నీకు, నీ బిడ్డలకి, నీ కుటుంబానికి నీ తండ్రినైనా నేను కాపలాగా ఉంటానమ్మా. ఓపిక నశించిపోయింది బాబా అని ఎప్పుడు కూడా అనుకోవద్దు తల్లి. నాణ్యమైనది ఎప్పుడు కూడా నిదానంగానే వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, భవిష్యత్తులో నువ్వు అందరికీ మంచి జరుగుతుంది. ఆకలికి అన్నవారికి అన్నం పెడతావు, సహాయం కోరిన వారికి తప్పకుండా సహాయం చేస్తావు తల్లి. సాయి తండ్రి అంతెత్తులో ఉంచుతాడమ్మా. అంతేకాని నువ్వు దిగులు పడేందుకు ఏమీ లేదు తల్లి. వాళ్ళు వీళ్ళని మాటలకి అస్సలు బాధపడవద్దు, కలత చెందవద్దు. అంటే నువ్వు నమ్మిన నీ సాయి తండ్రిని ఎటువంటి చెడుని కూడా నీ దరికి చేరనివ్వడు. నా బిడ్డని ఎవరైనా బాధ పెట్టాలని చూసినా అది వారికి నెరవేరదు తల్లి. అంటే చెడు ఎప్పుడు కూడా ప్రబలం కాదమ్మా. నన్ను నమ్మిన నీకు నీ కొత్త జీవితానికి రాదని రాస్తాను. మహావిష్ణుమూర్తి వలె నీకు ఎప్పుడు కూడా కాపలాగా ఉంటాను. సిరి సంపదలను కలిగిస్తాను. నీ శివుడు వలె నా బిడ్డలని ప్రతిక్షణం కూడా సంరక్షించుకుంటూ ఉంటాను. నిన్ను కాపాడేందుకు నీ బాబా తండ్రి ఎప్పుడు కూడా కనురెప్ప వేయకుండా ఉంటాడమ్మా. ఎప్పుడు కూడా వదలను తల్లి. ఈ కాలంలో గురు మార్గంలో నడవని వారందరూ చెడు మార్గంలో నడుస్తున్నారు. గురు మార్గంలో నడిచే వారందరూ మోక్షాన్ని పొందుతున్నారు. ఆ విధంగా మీ యొక్క ఎంచుకొని గురు మార్గంలో నడిపిస్తున్నాను తల్లి. నీ కర్మలు దోషాలు అన్నిటినీ కాల్చివేస్తున్నాను. నీ చుట్టూతా భద్రతా వలయాన్ని కప్పి ఉంచుతున్నానమ్మా. నా అనుమతి లేనిదే నీకు ఏ మాయ కూడా తాకలేదు తల్లి. నీకు మంచి కాలం రాబోతుంది. నీ కష్టాలు నష్టాలు తీరబోతున్నాయి. నీ పూర్వజన్మ పుణ్యఫలం వల్ల అన్నీ కూడా మంచి జరగబోతున్నాయమ్మా. నీకు అన్ని మంచి శుభాలే కలుగుతాయమ్మా. ఇప్పటి వరకు నీకు ఎంత కష్టం అనుభవించావో ఇక్కడి నుంచి ఆనందాలు నీకు చేరువవుతాయమ్మా. ఎవరు చేసిన కర్మలు వారే అనుభవించవలసిన ఈ కలికాలంలో నువ్వు నా పాదాల వద్ద వదిలావు కాబట్టి నీ కర్మదోషాన్ని తొలగి సంతోషంగా ఉండే అవకాశం ఇస్తున్నాను.
ఇటువంటి అవకాశాన్ని నువ్వు నా బిడ్డలకు మాత్రమే ఇస్తున్నాను తల్లి. ఎందుకు నువ్వు అదృష్టవంతురాలువా కాదా? నువ్వు ఈ సాయి తండ్రి బిడ్డవు తల్లి. నువ్వు తాకిన మొగ్గలన్నీ పువ్వులుగా విరబూసే కాలం వచ్చిందమ్మా. నువ్వు అనుకున్న పనులన్నీ జరగలేదు అని అనుకున్న పనులన్నీ కూడా అతి త్వరలోనే జరగబోతున్నాయమ్మా. తప్పకుండా నాకు ధన్యవాదాలు చెప్తావు తల్లి. నీ ఆనంద బాష్పాలతోటి నా కాళ్ళని కడుగుతావు. నువ్వు ఎందుకు బాధపడకు, భయపడకు, ఆనందంగా ఉండు తల్లి. ఇప్పుడు నేను చెప్పింది విన్నాక నీ మనసును ప్రశాంతంగా సంతోషంగా ఉంది కదమ్మా. ప్రతి క్షణం కూడాను నువ్వు ఆనందంగా సంతోషంగా గడపాలి తల్లి. రామయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు లక్ష్మీనారాయణమూర్తి తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, ఈరోజు నేను నీకు దర్శనమిస్తున్నానమ్మా. వెంటనే నీ సమస్యలన్నీ కూడా మటుమాయమవుతాయి. ఎంతో కాలంగా నీ వేధిస్తున్న సమస్యలన్నీ తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి. ఆ తర్వాత నిత్య సంతోషంగా నీ రోజులన్నిటివి గడుస్తాయి తల్లి. ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసి రాక ఎంతో ఇబ్బంది పడుతున్న నీకు ఆ పని కనబడటమే ఆలస్యం, క్షణంలో ఆగుతుంది. దాని ద్వారా అధికమైన ఆదాయం పొందుతావు తల్లి. ప్రతి క్షణం కూడా నువ్వు జీవితంలో పోరాటం చేస్తున్నావు. ఈ పోరాటంలో నువ్వు గెలిచావు. ఇక నీ జీవితం గెలుపు తప్ప మరేమీ ఉండదమ్మా. ఎందుకంటే ఈనాటి వరకు నువ్వు జీవించిన జీవితం నరకప్రాయమైన జీవితం. ఒక్క రూపాయి ఉంది జేబులో, అవసరానికి మాత్రం రూపాయి కంటే 100 రూపాయల కంటే ఎక్కువగా ఉంటున్నాయి. నా దగ్గర ఉన్న ఒక్క రూపాయితో నీ జీవితం ఎలా నెట్టుకు వచ్చావు? ఒక్కసారి ఆలోచించు తల్లి. నేను నీకు సహాయం చేయలేదు అని అపోహ పడుతున్నావు కదా. భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నీ దగ్గర ధనం లేకపోయినా సరే కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చావు. నువ్వు నా సందేశం వినగలుగుతున్నావు అంటే నీకు మంచి రోజులు వస్తున్నాయని అర్థం తల్లి. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడు కూడా మేలు చేస్తానమ్మా. నన్ను నువ్వు మర్చిపోవద్దు తల్లి. నా బాబా నాకు తోడు లేడు అని ఎటువంటి సహాయం చేయటం లేదని నువ్వు అసలు దిగులు పడవద్దు. ఎంత పేదరికంలో ఉన్నా తిండికి బట్టకి ఎటువంటి లోటు లేదు కదా. నేను మిమ్మల్ని ఒక మంచి స్థాయిలోకి తీసుకొస్తాను. నేను మీకు ఎంతవరకు సహాయం మేలు చేయగలను అంతవరకు చేస్తాను తల్లి. ఒక స్థితికి చేర్చిన తర్వాత వారికి ఎనలేని సంతోషాన్ని, ఎనలేని ఆనందాన్ని ఇచ్చి వారితో ఎంతో కొంతమందికి సహాయం అయితే చేయిస్తాను తల్లి. ఇప్పుడు మీతో కూడా అంతే, అవసరమైన దానికంటే ఎక్కువనే ఇస్తాను. నీతో ఇతరులకు సహాయం చేయిస్తాను. అలాగే చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా తల్లి? నువ్వు నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఎటువంటి లోటు లేకుండా ఎదుటివారికి ఎంత సహాయం చేయాలి అన్నది ఉందో అంత సహాయం చేయి తల్లి. నేను చెప్పానని కానీ లేదంటే ఏదైనా కీడు జరుగుతుందేమోనని అపోహ పెట్టుకోవద్దు తల్లి. ఎప్పుడు కూడా తన పిల్లలకి మంచి చేస్తారు. వారు మంచివారైనా చెడ్డవారైనా సరే మంచివారైతే వారికి ఎప్పుడు మంచి జరిగేలా చేస్తాను. కాబట్టి భగవంతుడు నా యందు ఉన్నాడు, నన్ను కాపాడుతాడు అని చెప్పి ఆలోచనతోటి సంతోషంగా జీవించు తల్లి. చెడు మార్గంలో వెళ్ళే వారికి కూడా బుద్ధి చెప్పడం కూడా నా బాధ్యతే కదా. అలా బుద్ధి చెప్పే సమయంలో వారికి రకరకాల అడ్డంకులు అయితే వస్తాయి. ఇప్పుడు కూడా వారికి మంచి జరిసే ప్రయత్నమే, కానీ వారు మాత్రమే భగవంతుడు మాకు ఏమి చేయడు, మాకు అన్నీ లోటే, మంచి వారికైతే కష్టాలు పెడుతున్నాడు, చెడ్డ వారికైతే మంచి జరుగుతుంది అని అపోహలు పడుతున్నారు. అలా నిందలు వేస్తూ పాపకర్మలు ఇంకా పెంచుకుంటున్నారు. ఎటువంటి ఫలితాలు ఇవ్వాలో నిర్ణయించాలి తల్లి. కాబట్టి ఎవరైనా సరే మంచి మాటలు చెప్తున్నారు అంటే వారి రూపంలో వచ్చి వారు చెప్పిన మాటలు స్వీకరించి మీరు చేస్తున్న పనులు గమనించి ప్రయత్నం చేస్తే ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతాము తల్లి. నువ్వు కనిపిస్తున్నప్పుడు నీ మనసుకి సమస్తం కూడా నీకు ఆధీనంలో ఉన్నట్టు ఎంతో ఆనందంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇకపై కూడా అదే ఆనందంతో కూడా జీవితాన్ని గడుపుతావు తల్లి. ఇక చెప్పిన విధానంగా నువ్వు ఒడ్డుకు చేరిన తర్వాత మరి కొంతమందికి సహాయం చేయి తల్లి. ఆ పుణ్యం నీ ఖాతాలో చేరుతుంది. నీకు అవసరమైన సమయంలో నీకు ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. లక్ష్మీనారాయణమూర్తిని తాకావు కదమ్మా, నీ బంధం బలంగా లేదు అని చెప్పి, నీ బంధం బాధ పెడుతుంది అని చెప్పి మీ ఇద్దరి మధ్య అస్తమాను తగాదాలు వస్తున్నాయని ఎంతగానో బాధపడిపోతున్నావు కదా తల్లి. నీ బంధంలో ఖచ్చితంగా కూడా మార్పు వస్తుందమ్మా. మంచి మార్పు తీసుకొస్తాను. ఈ తొలి ఏకాదశి రోజున నీకు లక్ష్మీనారాయణమూర్తిని తాకావు అంటే మీరు లక్ష్మీనారాయణమూర్తిలాగా జీవితాంతం కూడా కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటారు తల్లి. నీ భర్త నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తారమ్మా. నీ భార్య నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తారు తల్లి. కాబట్టి నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడకుండా ఆనందంగా సంతోషంగా ఉండమ్మా. మీ కుటుంబం ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఈ బాబా తండ్రి కోరుకుంటున్నారు అని మన బాబా గారు లక్ష్మీనారాయణమూర్తి తాకిన వారి గురించి అయితే చెప్తున్నారండి. ఇక ఆంజనేయ స్వామి తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, ఎందుకమ్మా అంత నిరాశ చెందుతున్నావు? నిరాశ అనేది వద్దు. కష్ట సుఖాలు అనేటివి మానవ జీవితంలో సహజమే. అయితే ఒక్కొక్కరికి వెంటనే విముక్తి లభిస్తుంది, మరి కొందరికి కొంతకాలం పడుతుంది. ఇప్పుడు కష్టం అనుభవిస్తున్నాము అంటే ఇంకా కారణం ఉంటుంది. ఆ కారణం పూర్తవగానే నీకు అంతా మంచి జరుగుతుంది. అంత మాత్రం చేత ఆవేశపడి పరిస్థితిని విషమంగా మార్చుకోవద్దు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఫలితం అనేది నీకు కనిపించటం లేదుగా తల్లి. నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే అందులో ఎటువంటి ప్రయోజనం లేకుండా ఉంటుంది కదా తల్లి. మరి సమయం రాకుండా ఎటువంటి పరిస్థితినైనా సరే చక్కబెట్టడం కుదరదు కదా తల్లి. పరిస్థితిని మనకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ప్రశాంతత కరువై మనకి మానసిక వేదన కలుగుతుంది. అప్పుడు చేయాల్సిందల్లా కూడా ఒకటేనమ్మా, పరిస్థితులు చక్కబెడాలి అని దైవాన్ని కోరుకోవడం ఒకటే పని. మనం రెట్టింపు ఉత్సాహంతో భగవంతుడి యొక్క నామస్మరణం చేయడం తప్ప వేరే ఆలోచన ఏమీ లేదు, చేయకూడదు తల్లి. నిరాశ చెందకూడదు. నిరాశ అనేది మనల్ని కిందకు లాగేలా చేస్తుంది. కాబట్టి నిరాశ అనేది రాకుండా చూసుకోవాలి. జీవితంలోనే బ్రతకాలి అంటే ఆశ అనేది చాలా ముఖ్యం. ఆశ ఉంటే ఆలస్యమైనా సరే మనకున్న లక్ష్యాన్ని చేరగలుగుతాము. కాబట్టి తల్లి, నిరాశ చెందవద్దు. ఏదైనా సరే నీకు అనుకూలంగా ఉంటుంది అనే నమ్మకంతో ఉండు. అంతా మంచి జరగాలని నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నానమ్మా. అలాగే నేను కోరుకుంటున్నాను తల్లి, ఇప్పటి నుంచి నీకు అంతా మంచి జరుగుతుంది. బాబా నీకు తోడుగా ఉన్నారు అని మర్చిపోవద్దమ్మా. నాపై నిందలు వేయొద్దు తల్లి. బాబా నాకు ఏమి చేయటం లేదని నన్ను మర్చిపోయారు అని చెప్పి అనుకోవద్దు తల్లి. నేను ఎప్పుడు కూడా నీ గురి రక్షణగానే ఉంటానమ్మా. నీకు నీ కుటుంబానికి రక్షణ కవచంలా ఉంటాను తల్లి. ఆంజనేయ స్వామిని తాకావు కదమ్మా. మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకుల మాల సమర్పించి రా తల్లి. అప్పుడు నీకు అంత మంచి జరుగుతుందమ్మా. ఏ కోరికున్నా సరే, ఏ కోరిక కోరికున్నా సరే తప్పకుండా తీరిపోతుంది. సర్వే జన సుఖిన భవంతు అని సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆంజనేయ స్వామిని తాకిన వారందరికీ కూడా ఆ హనుమాన్ అందరికీ కూడా మంచి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కంపల్సరీ హనుమాన్ చాలీసా చదువుకోండి. 11 రోజులు 11 సార్లు చదువుకున్నట్లయితే మీకున్న సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఎన్ని సమస్యలను ఎన్ని కష్టాలను సరే ఆంజనేయ స్వామి మీ కోరిక నెరవేరుస్తాడు, మీకున్న బాధలను తీర్చేస్తాడు. నమ్మకంతో భక్తితోటి మంగళవారం రోజు స్టార్ట్ చేయండి. కంప్లీట్గా 11 రోజులు కంప్లీట్గా 11 సార్లు చదువుకోండి. ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండి మీకున్న సమస్యల నుంచి బయటపడే మార్గాలు దొరుకుతాయి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ హనుమాన్ దేవుడు మిమ్మల్ని చల్లగా కాపాడుతాడు. నమ్మకంతో భక్తితో చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.